Welcome to Radha's Inventory. ఈరోజు నేను చేయబోయే రెసిపీ బెల్లంతో మామిడికాయ కూర. నేనైతే కొంచెం పుల్లగా ఉన్న మామిడికాయలను తొక్క తీసి తీసుకున్నాను. ఇవి శుభ్రంగా కడుక్కొని కాయలను ఇలా కట్ చేసుకొని మధ్యలో టెంకలను తీసేసి ముక్కలను ఈ సైజు కట్ చేసుకోవాలి, లేదంటే కూర వండినప్పుడు చెదిరిపోతుంది. స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టి ముక్కలు మునిగే వరకు నీరు వేసుకొని ఉప్పు పసుపు వేసి బాగా కలుపుకొని ఇవి ఉడికే లోపల బెల్లంను చిన్న చిన్న ముక్కలుగా కొట్టుకోవాలి. నేను తీసుకున్న మామిడికాయ సైజుకి అయితే పావు కేజీ బెల్లం అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ పడుతుంది. ముక్కలు మరీ మెత్తగా కాదు, ఇలా ఉడికితే సరిపోతుంది. ముక్కలను ఇప్పుడు జల్లెడతో వాటి పెట్టుకొని తీసి పక్కన పెట్టి ఉంచుకోవాలి. అలాగే ఇప్పుడు పోపు కోసం కొంచెం ఆయిలు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఇవి ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయను తొక్కలు తీసుకొని అల్లంని చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని ఐదు ఎండుమిరపకాయలు వేసి పోపు బాగా వేగిన తర్వాత అర లీటరు నీరు వేసుకోవాలి. అర లీటర్ నీరు అంటే రెండు పెద్ద గ్లాసులు నీరు అన్నమాట. ఇందులో బెల్లం వేసుకొని ఉడికే లోపల గ్రేవీ కోసం రెండు స్పూన్లు వరిపిండిని తీసుకొని అందులో వాటర్ వేసి ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకొని ఇలా పొంగు వచ్చే వరకు మరిగించుకొని ఉప్పు, కారం, పసుపు, ఉడికించిన మామిడి ముక్కలు వేసి ఉప్పు, కారం, బెల్లం పట్టే వరకు ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న వరిపిండిని వేసి స్టవ్ను సిమ్లో పెట్టి నెమ్మదిగా కలుపుకోవాలి, లేదంటే ముక్కలు చెదిరిపోతాయి. అలాగే వరిపిండి కూడా ఉండలు కట్టేస్తుంది. త్వరగా ఉప్పు కారం సరిపోలేదు అంటే చూసుకొని యాడ్ చేసుకోండి. పుల్ల పుల్లగా తీయ తీయగా వెల్లుల్లి అల్లం ముక్కలు పంటికి తగులుతూ ఉంటే పప్పు, నెయ్యి, ఈ కూర వడియాలు వేసుకొని తింటే ఎంత కమ్మగా ఉంటుందంటే చెప్పనవసరం లేదు. ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. నచ్చినట్లయితే ఈ రెసిపీని ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియజేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.